Hello everyone, once again welcome back to our channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నేను కూడా వినాయకుడి దగ్గరికి వెళ్ళి అందరూ బాగుండాలని కోరుకొని అక్షింతలు వేసుకొని ఇంటికి వచ్చాను. వెళ్ళేటప్పుడు ఇలా రెడీ అయ్యి వెళ్ళానమాట. వచ్చిన తర్వాత get and ready with me అవ్వాల్సిందే, తప్పదు. కొంచెం కష్టంగా ఉన్నా ఆడవారికి తప్పదనమాట. ఎందుకంటే రెడీ అయిన తర్వాత ఇంట్లో పనంతా చేయాలి అంటే పని అయిపోతుందని ఎక్కడ ఆనందంగా ఉన్నా కూడా ఆ పనిలో కట్టుకున్న డ్రెస్సు లేకపోతే శారీయో ఎక్కడ పాడైపోతుందన్న టెన్షనే ఎక్కువ ఉంటుంది. అందుకే ఎంత కష్టంగా ఉన్నా మళ్ళీ నార్మల్ స్టేజ్ ఇంట్లో నైటీయో లేకపోతే రెగ్యులర్‌గా టీ షర్ట్, ప్యాంట్స్ లాంటివి వేసుకోక తప్పదనమాట. సో, అలాంటి సిచ్యుయేషన్ ఇప్పుడు నాకు కూడా వచ్చింది. కానీ నాకు మాత్రం ఈ శారీ చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. తర్వాత నేను ఇంకేం చేశానంటే ఒక చిన్న కర్చీఫ్, అంటే ఇది వెల్వెట్ క్లాత్ అంటారు కదా! సో, మక్మల్ క్లాత్ అంత స్మూత్‌గా ఉంటుంది. అలాంటి కర్చీఫ్ ఒకటి తీసుకొని నేను ఆల్రెడీ ఐస్ క్యూబ్స్‌లో పెట్టేసి ఫేస్‌కున్న మేకప్‌నంతా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. అంతా క్లీన్ అయిన తర్వాతనే ఫేస్ వాష్‌తో ఫేస్ వాష్ చేసేసుకుంటాను. నేను యూజ్ చేసే ఫేస్ వాష్ వచ్చేసి Garnier vitamin C face wash అనమాట. సో, ఇదొకటి ప్లస్ నేను డైలీ యూజ్ చేసే క్రీమ్ ఇంతకుముందు మీకు చూపించాను కదా ప్రీవియస్ వీడియోస్‌లో, సాఫ్రాన్ అని. ఈ రెండిటి వల్ల నిజంగా నా ఫేస్ మీద ఉన్న యాక్నే చాలా అంటే చాలా వరకు తగ్గిపోయి అసలు లేవనమాట. స్పాట్స్ అసలు కనిపించవు. ఎక్కడో ఒకటి, అది కూడా మంత్లీ మంత్లీ వచ్చే పీరియడ్స్ వల్ల నాకు అప్పుడప్పుడు వస్తుంది తప్ప అసలు నార్మల్‌గా అయితే అసలు ఉండవనమాట. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు యూజ్‌ఫుల్ అనిపిస్తే నా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me support నాకు ఇలాగే ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను.